హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో లవంగాలతో ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బే డబ్బు, దాని గురించి ఆ పరిహారాలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. లవంగాలతో చాలా పరిహారాలు చేసుకోవచ్చని జ్యోతిష్యం చెబుతుంది. ఇంట్లో సుఖ సంతోషాలు, ధనం ఉండాలంటే లవంగాన్ని ఉపయోగించాలి. లవంగాల్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని నమ్మకం. జ్యోతిష్యంలో లవంగాలకు సంబంధించిన అనేక పరిహారాలు ఉన్నాయి. ఒక చిన్న లవంగంతో చేసే పరిహారం పెద్ద సమస్యలను పరిష్కరిస్తుందని పండితులు చెబుతున్నారు. లవంగాలు అనేవి మనందరికీ కూడా అందుబాటులోనే ఉండేవి. కాబట్టి ఈ లవంగాలతో సులభతరమైన పరిహారాలు చేస్తే మంచి ఫలితాలు ఇస్తాయట. అవేంటో మనం తెలుసుకుందాం. నమ్మకంతో ఆచరించే పరిహారాలు మంచి ఫలితాలను ఇస్తాయని శాస్త్రం చెబుతుంది. ఇక ఒక మొదటి పరిహారం చూసినట్లయితే, ఒక పసుపు వస్త్రంలో ఏడు లవంగాలు వేసి మూట కట్టి మీ పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టి రోజు గనక ధూపం వేస్తూ ఉంటే మీ ఇంట్లోకి డబ్బు రావటం అనేది ప్రారంభమవుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంట్లో దేవునికి హారతి ఇచ్చేటప్పుడు ఆ దీపంలో గనక రెండు లవంగాలు వేసి హారతి ఇస్తే మీ ఇంట్లో ఉన్న చెడు ప్రభావాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మూడవ పరిహారం, ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళుతున్నప్పుడు నోట్లో గనక రెండు లవంగాలు వేసుకొని వెళ్ళి మనం వెళ్ళాల్సిన చోటుకు వెళ్ళిన తర్వాత ఆ లవంగాలను తీసి అక్కడ విసిరేయండి. ఇలా చేయడం వల్ల మీరు వెళ్ళిన పని ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. మీరు అనుకున్న కోరికలన్నీ కూడా త్వరగా నెరవేరాలంటే శుక్రవారం రోజున ఒక ఎర్రటి గులాబీ పువ్వును తీసుకొని ఆ పువ్వు మధ్య భాగంలో నాలుగు లవంగాలు గనక వేసి ఆ పువ్వుని లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టి మీ కోరికను అమ్మవారికి చెప్పండి. ఇలా చేస్తే త్వరలోనే మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇక ఐదవ పరిహారం చూసినట్లయితే, ఒక్కోసారి కుటుంబంలో ఎవరో ఒకరు అనారోగ్య బారిన పడుతూనే ఉంటారు.
లేదా ఎవరికైనా తీవ్రంగా దిష్టి తగిలి అకారణంగా అనారోగ్యం పాలవుతూ ఉంటే ఇలాంటప్పుడు ఐదు లవంగాలు తీసుకొని వారి మీదుగా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ఏడు సార్లు తిప్పి కాల్చేయండి వాటిని. ఇలా చేయడం వల్ల చెడు దృష్టి ప్రభావాన్ని తొలగించవచ్చు. ఇక ఆరవ పరిహారం, ఐదు లవంగాలను ఐదు రూపాయి బిళ్ళలను ఒక ఎరుపు రంగు వస్త్రంలో కట్టి పూజలో ఉంచి ఆ మూటను డబ్బు దాచుకునే చోట గనక పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం ప్రాప్తిస్తుందని శాస్త్రం చెబుతుంది. ఇలా చేస్తే ధన ధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదు. భక్తిగా నమ్మకంతో గనక ఈ పరిహారం చేసుకుంటే తప్పక మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ఏడవ పరిహారం చూసినట్లయితే ఒక గిన్నెలో ఐదు లవంగాలు, కర్పూరం, యాలకులు వేసి కాల్చండి. ఆ తర్వాత ఆ పొగని ఇంటిలోని అన్ని గదులకు వేయండి. ఈ పొగ అనేది మీ ఇంట్లో ప్రతికూల శక్తిని నాశనం చేస్తుంది, సానుకూల శక్తిని ఇస్తుంది. తద్వారా సంపదలకు దేవతైన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ఈ పరిహారం చేయడం వల్ల మీ జీవితంలో ఐశ్వర్యం, శ్రేయస్సు ఎల్లప్పుడూ ఉంటుంది. ఇంట్లో ఏదో ఒక మూలలో నాలుగు లవంగాలను ఉంచితే ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోతాయని చెబుతున్నారు. ఇక ఎనిమిదవ పరిహారం చెప్పుకున్నట్లయితే, కొన్నిసార్లు ఏ పని చేపట్టినా ఏదో ఒక ఆటంకం కలుగుతుంది. పనులు పూర్తి కావడంలో ఆలస్యం జరుగుతుంది. ఈ ఆలస్యం ఒక్కోసారి తీరని నష్టాలకు కారణమవుతుంది. ఇలాంటి సందర్భాల్లో ఆంజనేయ స్వామిని పూజించి ఆవ నూనెతో దీపం వెలిగించి అందులో రెండు లవంగాలు వేసి ఆంజనేయ స్వామికి హారతి ఇవ్వండి. ఇలా చేస్తే త్వరలోనే పనులలో విజయం సాధించడం మొదలు పెడతారు. మీకు చాలా కాలంగా డబ్బు సమస్యలు ఉంటే ఈ తొమ్మిదవ పరిహారం పాటించి చూడండి. ఒక తమలపాకుకు రెండు లవంగాలు, ఒక తమలపాకు రెండు లవంగాలను తీసుకొని వాటి మీద నెయ్యి పోసి అగ్నిలో కాల్చండి. వాటిని తమలపాకు రెండు లవంగాల్ని నెయ్యి పోసి అగ్నిలో కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఆర్థిక సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి ఈ పరిహారం గనక చేసినట్లయితే. ఇక పదవ పరిహారం చూసినట్లయితే, మీ ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం ఎల్లప్పుడూ ఉండాలంటే శనివారం రోజు లవంగాలు కలిపిన నీటిని రావి చెట్టుకు సమర్పించండి. కొంతమందికి జాతకంలో ఏదైనా దోషం ఉండడం వల్ల పనులు కాకపోవడం, ఆర్థిక కష్టాలు, అపజయాలు వెంటాడుతూ ఉంటాయి. జాతకంలో రాహుకేతు దోషం గనక ఉంటే ప్రతి శనివారం ఎవరికైనా లవంగాలు దానం చేయాలి. అలాగే శివలింగానికి గనక లవంగాలు సమర్పిస్తే రాహుకేతువుల దుష్ప్రభావాల నుంచి విముక్తి దొరుకుతుంది. ఏదైనా పని పదే పదే చెడిపోతూ ఉంటే లవంగాలు, యాలుకలు తమలపాకులో చుట్టి వినాయకుడికి సమర్పించండి. ఇలా చేయడం వల్ల అడ్డంకులన్నీ తొలగిపోయి మీ పని పూర్తి అవుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం లవంగాలనేవి ఇంటికి శ్రేయస్సును కలిగిస్తాయి. ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతిని కలిగిస్తుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి ఆ ఇబ్బందుల నుండి బయటపడడానికి ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత ఒక రాగి చెంబులో నీళ్లు, చిటికెడు కుంకుమ, ఒక లవంగము కలిపి సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించండి. తూర్పు వైపున తిరిగి సూర్య భగవానుడిని చూస్తూ ఓం ఆదిత్యాయ నమః అని మనస్ఫూర్తిగా సూర్యుని పూజిస్తే వారి జాతకంలో సూర్యుడు బలపడతాడు. ఫలితంగా సూర్యుడి ఆశీస్సులు వారిపై ఖచ్చితంగా ఉంటాయి. వారి ఆర్థిక ఇబ్బందులు దూరం అవ్వడమే కాకుండా ప్రశాంత జీవితాన్ని సాగిస్తారు. కొంతమంది జాతకంలో కాలసర్పదోషం ఉంటుంది. ఈ దోషం ఉన్నప్పుడు ఖర్చులు అధికంగా ఉంటాయి. ఇలా కాలసర్ప దోషంతో బాధపడుతున్న వారు ఈ చిన్న పరిహారం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. వాళ్ళు ఏం చేయాలంటే శుక్లపక్షంలోని సోమవారం రోజున శివలింగానికి గనక రెండు లవంగాలు సమర్పించాలి. ఇలా నలభై రోజుల పాటు వరుసగా చేస్తే కాలసర్ప దోషం నుంచి ఉపశమనం కలుగుతుంది. నలభై రోజుల తర్వాత నుంచి మీకు మంచి మార్పు కనిపిస్తుంది. ఇంకో పరిహారం చూసుకున్నట్లయితే కొద్దిగా ఉప్పు మరియు తొమ్మిది లవంగాలు ఒక గ్లాసులో వేసుకొని దాన్ని ఇంట్లో ఏదో ఒక మూలలో పెట్టండి. గాజు గ్లాసులో ఉప్పుని పెట్టడం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి ధనలాభం చేకూరుతుంది. ఈ పరిహారం ఇంట్లో మంచి సువాసన కూడా వెదజల్లుతుంది.
ఆ ఇంట్లో ఉండేవారు సుఖ సంతోషాలతో ఉంటారు. ఉప్పుతో మనకు ఎన్ని ప్రయోజనాలో ఉన్నాయి. ఇది ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపిస్తుంది. కాబట్టి ఇలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఎవరెవరికి మనకి ఏ పరిహారం కావాలో దాన్ని గనక మనం పాటించినట్లయితే మనకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.